హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి నేను కిడ్స్కి బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఆ పట్టు ఫ్యాబ్రిక్ తోటైతే నేను ఈ వీడియోలో ఫ్రిల్స్ మోడల్లో బ్లౌజ్ అయితే ఈ మోడల్లో బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ హైట్ అయితే చూసుకుంటున్నాను. నాకు పదిహేడు ఇంచులు అయితే ఉంది. ఒక ఇప్పుడు వచ్చేసి మనకు పదిహేడు ఇంచులు అయితే వచ్చింది కదా. ఇప్పుడు బాడీ లెంత్ వచ్చేసి మనకు టెన్ ఇంచెస్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు ప్రిల్స్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే వస్తాయి. ఈ విధంగా కటింగ్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి లైనింగ్కు నేను అటు సైడు ప్రిల్స్కి అయితే కటింగ్ చేసుకుంటాను ఇక్కడ. అందుకనే నేను లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ మొత్తం అయితే వస్తుంది, ఫోర్ లేయర్స్. ఈ విధంగా నేను ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. మీరు ఫ్యాబ్రిక్ని చూసి అయితే లైనింగ్ చూసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని పైన ఒక లైన్ అయితే ఈ విధంగా స్ట్రైట్గా గీసుకుంటున్నాను. నాకు బాడీ లెంత్ టెన్ ఇంచెస్, అలాగే వన్ ఇంచు ఖర్చు కావాలి కదా. ఈ విధంగా లెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, అలాగే డౌన్ వచ్చేసి ఈ విధంగా ఫైవ్ పాయింట్ ఫైవ్ అయితే ఈ విధంగా చుట్టూ చూసుకొని లైన్స్ అయితే గీసుకుంటున్నాను. షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు నాలుగో భాగం ఆరు ఇంచులు, అలాగే ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే తీసుకున్నాను.
నడుము లూజు మొత్తం నడుము లూజులో నాలుగో భాగాన్ని ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే ఈ విధంగా గీసుకుంటున్నాను. ఇప్పుడు మనకు షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ అయితే తీసుకుంటున్నాను. అలాగే నెక్ వచ్చేసి నేను నెక్ కూడా మనకు ఎంత కావాలి అనేది అయితే నేను ఈ విధంగా బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతా ఇక్కడైతే మార్కింగ్ చేసుకుంటున్నాను.
అది మన ఇష్టం అండి. నాకు డీప్ ఎక్కువ కావాలి కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టాను. మీరు అంతే పెట్టాలని అయితే ఏమీ లేదు. ఇక్కడ వచ్చేసి పైన ఒక త్రీ ఇంచెస్కి అయితే ఈ విధంగా ఒక మార్కింగ్, అలాగే మధ్యలో ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. పైన వచ్చేసి ఈ విధంగా రౌండ్ నెక్ అయితే గీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ హాఫ్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని సెంటర్కి ఒక పాయింట్ అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా ఈ పాయింట్ పెట్టిన దగ్గర ఈ విధంగా అయితే నేను నెక్ అయితే డిజైన్ చేసుకున్నాను. కింద వచ్చేసి మనం బాక్స్ లాగా గీసుకున్నాం కదా, ఆ బాక్స్లో మనకు ఇదే డిజైన్ కాకుండా మనకు ఏది నచ్చితే ఆ డిజైన్ అయితే ఇక్కడ మనం డ్రా చేసుకోవచ్చు. పార్ట్ నెక్ కానీ ఈ విధంగా మనకి ఏ నెక్ నచ్చితే ఆ నెక్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను చక్క దగ్గర రౌండ్ గీయటం అయితే మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే ఈ విధంగా రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే డ్రా చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసేసి ఈ విధంగా నెక్లు అయితే కట్ చేస్తున్నాను.
ఈ విధంగా నెక్ అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను సింపుల్గా రౌండ్ అయితే కట్ చేస్తాను. దానికోసం రెండున్నర నెక్కు అలాగే డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే లైన్స్ అయితే గీసుకొని సింపుల్గా ఇక్కడ రౌండ్ అయితే నేను రౌండ్ నెక్ అయితే పెట్టాను. ఈ విధంగా ఇప్పుడు డ్రా చేసుకున్న ప్రకారంగా అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ కింద ప్రిల్స్ కోసం మనకు ఏదైతే ప్రిల్స్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్రిల్స్ కోసం ఇటు సైడ్ నేను కట్ చేస్తా అని చెప్పాను కదా, అక్కడైతే ఈ విధంగా నేను కరెక్ట్గా ఎక్కడ ముడతలు లేకుండా ఈ విధంగా అయితే నేను నీటుగా పెట్టాను. ఇప్పుడు నేను నాకు ఎంత అయితే కావాలో అంత పొడవునైతే నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాను. నాకు ఇప్పుడు బాడీకి వచ్చేసి నేను ఆల్రెడీ టెన్ ఇంచెస్ తీసుకున్నా కదా, ఇప్పుడు నాకు ప్రిల్స్ వచ్చేసి సెవెన్ ఇంచు అంటే ఒక వన్ పాయింట్ తక్కువ సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఖర్చుతో సహా నేను ఎయిట్ ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఎంతైతే లెంత్ కావాలో దానికి ఒక వన్ ఇంచు మనము ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. నాకు సెవెన్ ఇంచెస్ అలాగే వన్ ఇంచు ఖర్చు కోసం ఎయిట్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ రెండు మనకు ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. నేను చూస్తున్నా సరిపోతుందా లేదా అని అయితే ఫస్ట్ చూసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీశాను. నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ కావాలి. అలాగే ఖర్చు కోసం ఒక వన్ ఇంచు ఫోర్ ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని చంక డౌన్ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచు చంక డౌన్ అయితే మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. చిన్నపిల్లలకి వన్ అండ్ హాఫ్ ఇంచు చంక డౌన్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి చంక లూజు ఐదున్నర, ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి కింద ఫోర్ అండ్ హాఫ్, ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రైట్గా ఒక వన్ ఇంచు స్ట్రైట్గా ఉంచేసి ఈ విధంగా కరువు అయితే తీసుకోవాలి. చిన్నపిల్లలకు పెద్దగా కరువు తీసుకోవాల్సినంత అవసరం అయితే ఏమి ఉండదు. కరువు తీసిన తర్వాత మనం టేప్తో కొలుచుకుంటే మనకు కరెక్ట్గా చంక లూజ్ అనేది రావాలి. లైనింగ్ అయితే కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ చూసుకుంటున్నాను. నేను ఆల్రెడీ నేను వర్క్ అయితే పెయింటింగ్ అయితే వేసుకున్నా కదా, అది సెంటర్కి వచ్చే విధంగా చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సైడ్కు ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని నేను ప్రిల్స్ లాగా ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా సెంటర్లో నేను ఒక టక్స్ పెట్టుకొని ఈ విధంగా నేను ఫస్ట్ లైనింగ్ అనేది తిప్పి వేస్తా వేసుకుంటున్నాను. ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నా.
ఇప్పుడు చుట్టూ ఒక స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా ఏదైతే మనకు ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా నేను ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే తిప్పేసుకుందాం. ఏ ఏ విధంగా అయితే మనం కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకొని ఇక్కడ కార్నర్స్ వచ్చాయి కదా, ఆ కార్నర్స్ దగ్గర మనం సూది కిందికి అనేసి నెక్ అనేది తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటేనే మనకు నెక్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని ఈ కార్నర్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకు నెక్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా రివర్స్ చేసుకొని పైనుండి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఈ వీడియో అర్థమైందా లేదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా చుట్టూ ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే నేను ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ హుక్స్ పెడతా కాబట్టి సెంటర్కి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే హుక్స్లు పెడతాను. ఇప్పుడు మనము ఒక సైడు హుక్స్ పట్టి ఒక సైడు కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కాజా పట్టి అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టికి మనము మెయిన్ ఫ్యాబ్రిక్నే తీసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకొని పైనుండి మరొక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒక స్టిచ్ చేసుకొని సేమ్ ఇదే విధంగా మనము ఉక్స్ పట్టీని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీకి వచ్చేసి నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఉక్స్ పట్టీ అనేది లోపలికి పోతుంది కాబట్టి మనం లైనింగ్ తీసుకోవచ్చు. అదే మనము కాజా పట్టీ కోసం ఖచ్చితంగా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే కాజా పట్టీ అనేది మనకు పైకి వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా ఒక ఫోల్డింగ్ చేసేసి పైనుంచి ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకున్నాను. మనకు ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అయితే నేను ఫ్రంట్ నెక్కునైతే స్టిచ్ చేస్తున్నాను. దానికోసం ఈ విధంగా వర్క్ ఎక్కడైతే ఉందో సెంటర్కి ఈ విధంగా పట్టుకొని పైన ఒకటి కింద ఒక టక్స్ అయితే పెట్టుకున్నాను. అంటే సెంటర్కి ఆ వర్క్ వచ్చే విధంగా నేను ఈ విధంగా టక్స్ పెట్టుకొని ఒక పిన్ అయితే పెట్టుకున్నాను కదలకుండా. ఈ విధంగా ఒక పిన్ అయితే పెట్టుకొని చుట్టూ ఒక స్టిచ్ అయితే ఈ విధంగా నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. ఎక్స్ట్రా ఏదైతే మనకు ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకున్నాను. మనకు థ్రెడ్ తెగకుండా ఈ విధంగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్ తిప్పేసి పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా పైనుంచి అయితే ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసి మనకు మొత్తం లైనింగు అలాగే దీనికి చుట్టూ ఒక స్టిచ్ వేసి ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని మనం ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి నేను మనము కింద ప్రిల్స్ కోసం మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఒక ఎయిట్ ఇంచెస్ అంటే seven inches original one inch ఖర్చు కోసం ఎయిట్ ఇంచెస్ అయితే కట్ కట్ చేసుకున్నాం కదా. ఆ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఒక చివరన ఈ విధంగా స్టిచ్ చేసుకొని లైనింగ్ అయితే తిప్పి వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ అనేది తిప్పి వేసుకొని పైనుంచి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చుట్టూ ఒక స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చుట్టూ ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇదే విధంగా రెండోది కూడా నేను స్టిచ్ చేసుకున్నాను. మీకు వీడియో లెంత్ అయిద్దని ఎక్కువ అయితే చూపించలేదు. ఈ విధంగా నేను ఈ విధంగా సిల్క్ థ్రెడ్ తీసుకొని నేను హ్యాండ్కు చివర అయితే ఈ విధంగా అయితే స్టిచ్ అయితే వేశాను. మనము కంప్యూటర్ వర్క్లో మనకు ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా నేను ఈ విధంగా లాస్ట్లో ఒక లైన్ అయితే ఈ విధంగా వేశాను. మనకు ఎంత మందం కావాలో అంత మందంగా ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకుంటే మనకు లుక్ అనేది బాగుంటుంది. పైన వచ్చేసి నేను తామర పువ్వు వేశాను కదా, అందుకు కింద ఈ విధంగా బార్డర్ లాగా నేను ఈ సిల్క్ థ్రెడ్తో అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కు ఈ విధంగా నేను డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. దానికోసం మనము పెద్దగా మార్కింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ విధంగా సెంటర్కి ఈ విధంగా మనము షోల్డర్ సెంటర్లో ఈ విధంగా పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ టక్స్ వేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. మరీ చిన్నపిల్లలకైతే టక్స్ అయితే అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి నేను షోల్డర్ అయితే ఈ విధంగా జాయింట్ ఫ్రంట్ కూడా బ్యాక్ కూడా నేను ఈ విధంగా టక్స్లు అయితే వేసుకున్నాను. తర్వాత షోల్డర్ అయితే జాయింట్ చేస్తున్నాను. షోల్డర్ మనకు కరెక్ట్గా ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నాను. మీకు వీడియో అర్థమైందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. మీకు యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ అయితే చేయండి. ఈ విధంగా రెండు పక్కల షోల్డర్ అయితే ఈ విధంగా నేను జాయింట్ చేసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయింట్ అయితే చేసుకుంటున్నాను. దానికోసం హ్యాండ్ సెంటర్లో ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకొని సెంటర్ నుంచి ఫస్ట్ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ని ఎప్పుడు లాగి మనం స్టిచ్ చేసుకోవద్దు, లాగకుండానే మనం హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మనకు హ్యాండ్ లాగినామంటే మనకు చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉందా లేదా అని అయితే ఫస్ట్ ఈ విధంగా చూసుకుంటున్నాను. మనకు ఫ్రంట్ బ్యాక్ సమానంగా వచ్చిందా లేదా అని చూసుకొని మళ్ళీ అదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను ఈ విధంగా. ఇదే విధంగా రెండో సైడ్ కూడా హ్యాండ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కింద ప్రిల్స్ కోసం నేను ఆల్రెడీ ఫ్యాబ్రిక్ తిప్పి వేసుకున్నా కదా, దాన్ని అయితే ఈ విధంగా జాయింట్ అయితే చేసుకుంటున్నాను. రెండు ఒరిజినల్స్ ఒకే వైపు అయితే ఉండాలి, లైనింగ్ పై వైపుకి అయితే ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఒక టూ ఇంచెస్ లేదంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనము ప్రిల్స్ పెట్టకుండా తర్వాత ఇక్కడ నుంచి ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే అది ఖర్చు లేకపోతుంది కాబట్టి అక్కడ ప్రిల్స్ అయితే అవసరం ఉండదు. ఇక్కడ నుంచి మనకు ఫ్యాబ్రిక్ని బట్టి చిన్న చిన్న ప్రిల్స్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనకు ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో ఆ ఫ్యాబ్రిక్ని బట్టి ఈ విధంగా ప్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. నాకు వన్ మీటర్ ఫ్యాబ్రిక్ పొడవు అయితే ఉంది. సేమ్ ఈ లాస్ట్ కూడా ఒక టూ ఇంచెస్ అయితే ఈ విధంగా వదిలేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు పైనుండి ఖర్చు పైకి పెట్టుకొని ఈ విధంగా పైనుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు మనం రెండు ముక్కలు అయితే తీసుకున్నాం కదా, అందులో ఒక ముక్క ఫ్రంట్ అయితే స్టిచ్ చేసాము. ఇప్పుడు ఇంకొక ముక్కలో రెండు భాగాలు అయితే చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ మనము ఓపెన్ అయితే పెడుతున్నాం కదా. ఈ విధంగా ఒక సైడ్ మడత వేసి ఒక స్టిచ్ వేసుకొని ఇక్కడైతే నేను జాయింట్ అయితే చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో ఒక టూ ఇంచెస్ ఈ విధంగా ప్లెయిన్గా వదిలేసి తర్వాత నుంచి ప్రిల్స్ అయితే ఈ విధంగా పెడుతున్నాను. ఈ విధంగా లాస్ట్ వచ్చేసరికి రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండు ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండు సమానంగా ఉండే విధంగా అయితే చూసుకోవాలి. మనం ఆడ మడత వేసి స్టిచ్ చేసాం కదా, అక్కడ సమానంగా ఉండే విధంగా అయితే చూసుకొని అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్గా పెట్టేసి స్టిచ్ అయితే చేసుకొని పైనుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నా.
ఇప్పుడు మనకు బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది. లాస్ట్ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను ఫస్ట్ ఒరిజినల్ సైడే ఒక లాస్ట్లో చ చివరన ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా, లాస్ట్లో ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఏవైనా పీసులు అంటే ఉంటే కనుక ఈ విధంగా కట్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసి ఇప్పుడు మనము ఈ విధంగా రివర్స్ చేసినప్పుడు మనకు ఖర్చు అనేది లోపలికైతే వెళ్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచుకి అయితే ఈ విధంగా ఒక స్టిచ్ అయితే ఈ విధంగా, అలాగే చంక లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఎక్స్ట్రా ఏదైతే టూ ఇంచెస్ వదులుకున్నామో ఆ టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. లాస్ట్కి వచ్చేసరికి మనము ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పక్కనే ఇంకొక స్టిచ్ కూడా ఈ విధంగా అయితే వేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా రెండో పక్క కూడా ఇంకొక స్టిచ్ అయితే లాస్ట్న వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా హ్యాండ్స్ ఈ విధంగా మనకు బ్లౌజ్ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కింద వచ్చేసి ప్రిల్స్, మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే మీరు ఐరన్ చేసుకోండి, నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది ఐరన్ చేస్తే. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అయినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి.